Praise the Lord. నేటి అనుదిన వాక్యము సామెతల గ్రంథము 23వ అధ్యాయం 4వ వచనము. ఐశ్వర్యము పొంద ప్రయాసపడకము, నీకు అట్టి అభిప్రాయము కలిగినను దాన్ని విడిచిపెట్టుము. క్రీస్తునందున్న ప్రియులారా, మనుషులు చాలామంది ఈ జీవితానికి జీవనానికి అవసరమైనది డబ్బే. కనుక డబ్బు సంపాదించడం మీదనే వారి దృష్టి పెడతారు. చివరికి అవసరమని సంపాదించే డబ్బు కోసమే జీవిస్తారు. డబ్బు కోసమే జీవితాంతం శ్రమ పడుతూ ఉంటారు. ఇక అలాగున డబ్బు కోసం దురాశను కలిగి నడుచుకునేటప్పుడు ఆ డబ్బు కాస్త దూరం అవుతుంది. దానిని కొందరు గ్రహించరు. అయినా డబ్బు కొరకు వెంపర్లాడుతూనే ఉంటారు. కానీ ఈ లోకంలో డబ్బు కంటే విలువైనది, వెలకట్టలేనిది యేసుక్రీస్తు సిలువలో కార్చిన రక్తము ద్వారా కలిగిన రక్షణ ప్రతి ఒక్కరూ పొందుకోవాలి. కనుక డబ్బు సంపాదించాలి అనే దురాశను ఇప్పుడే విడిచిపెడదాం. అదే అవసరం అనుకుంటే దేవుని వాక్యం అంటుంది, తన ప్రియులు నిద్రించుచుండగా ఇచ్చుచున్నాడు అని. ఆమేన్, ఆమేన్.